హాయ్ అండి, ఈరోజు ఈ రెసిపీ హెల్దీగా రాగి పిండితో రాగి ఉప్మా అండి. పాలల్లో కంటే అధికంగా కాల్షియం ఉండే ఈ రాగి పిండితో ఉప్మా హెల్త్కి చాలా మంచిది కదండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్టే. అలాంటి రాగి పిండితో ఉప్మా ఎలా చేసుకోవాలో చూద్దామా? ఫస్ట్ ఒక ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడైన తర్వాత అందులో కొద్దిగా గ్రౌండ్నట్స్, 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ జీడిపప్పు గ్రౌండ్నట్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. నెక్స్ట్ అదే ప్యాన్లోని హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ పచ్చెనపప్పు, 1 స్పూన్ మినపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ 2 ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. 5 పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అల్లం తురుము కూడా హాఫ్ ఇంచ్ అల్లం తురుము కూడా తురుముకొని వేసుకోవాలి. ఉప్మాకి అల్లం ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఒక cup carrot, next spring onions 1 cup, next అల్లం తురుము, అలాగే గ్రీన్ పీస్ కూడా 1 కప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోని 2 టమాటోస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని మొత్తం ఫ్రై అయ్యేంత వరకు బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయ్యి టమాటా కూడా మగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత అందులోని 1 కప్పు సూజీ రవ్వని వేసుకొని కలుపుకోవాలి. సూజీ రవ్వ వేసుకుంటే రాగి ఉప్మా టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే దీంతోపాటు మొత్తం ఈ సూజీ రవ్వ మొత్తం అంతా వెజిటేబుల్స్ అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత అలాగే 1 కప్పు రాగి పిండిని కూడా వేసుకుని కలుపుకోవాలి. ఈ రాగి ఉప్మాలో సూజీ రవ్వ కలుపుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఓన్లీ రాగి పిండితో చేసుకుంటే నోటికి అంటుకొని బాగా రాదు ఉప్మా. సో అందుకని 1 కప్పు రాగి పిండి, 1 కప్పు సూజీ రవ్వ రెండు ఈక్వల్ రేషియోలో వేసుకొని కలుపుకోవాలండి. మొత్తం వెజిటేబుల్స్ అంతా ఈ పిండి అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత ఏ కప్పుతో రాగి పిండిని సూజీ రవ్వ కొలుచుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వాటర్ని వేసుకోవాలండి. 1 కప్పు సూజీ రవ్వకి, 1 కప్పు రాగి పిండి కప్పుకి, అలాగే 4 కప్స్ వాటర్ని వేసుకొని కలుపుకోవాలండి. మొత్తం ఉండలు కట్టకుండా నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో కలుపుకోవాలండి. మూత అయితే పెట్టవసరం లేదు. ఉండలు పడకుండా మీడియం ఫ్లేమ్లో అలా కలుపుతూ ఉంటే ఒక 5 to 7 మినిట్స్లో ఉప్మా అయితే రెడీ అయిపోతుందండి. చూడండి ఉప్మా ఎంత బాగా దగ్గర పడిందో. దగ్గర పడినంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఫైనల్గా మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న గ్రౌండ్ నట్స్, జీడిపప్పును వేసుకొని సర్వ్ చేసుకోవాలండి. ఫైనల్గా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే ఉప్మా అయితే టేస్టీగా, హెల్తీగా చాలా అంటే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank.